పల్నాడు జిల్లా దాచేపల్లి పోలీసులు తెలుగుదేశం సానుభూతి పరులను నిర్బంధించి విపరీతంగా కొట్టిన విషయం ఆలస్యంగా వెలుగుచూసింది. మాచవరం మండలం మోర్జంపాడుకు చెందిన తెలుగుదేశం కార్యకర్తలు ఈ నెల పద్నాలుగున దాచేపల్లి వైపు వెళ్తుండగా పోలీసులు అడ్డుకుని స్టేషన్కు తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్లో విచక్షణరహితంగా లాఠీలతో విరుచుకుపడినట్లు బాధితులు తెలిపారు. బాధితుల్లో అనిల్ అనే IT ఉద్యోగి కూడా ఉన్నారు. రెండు రోజుల పాటు చిత్రహింసలకు గురిచేసి ఈ నెల పదహారున సత్తెనపల్లి కోర్టులో ప్రవేశపెట్టారు. పోలీసులు తమను చిత్రహింసలకు గురిచేసిన విషయం బాధితులు న్యాయమూర్తి దృష్టికి తీసుకెళ్లగా గుంటూరు జీజీహెచ్లో పరీక్షలు నిర్వహించాలని ఆదేశించారు. బాధితులను ఆసుపత్రికి తీసుకువచ్చిన పోలీసులు వారికి ఎలాంటి గాయాలు లేవని నివేదిక ఇవ్వాలని వైద్యులపై ఒత్తిడి తెచ్చారు. దీనికి వైద్యులు అంగీకరించలేదు. విషయం తెలిసి జీజీహెచ్కు మీడియా ప్రతినిధులు చేరుకోగా వారిని పోలీసులు లోపలకు వెళ్లనీయకుండా అడ్డుకోవాలని ప్రయత్నించారు. కరుడుగట్టిన వైకాపా కార్యకర్తల కంటే పోలీసులు దారుణంగా వ్యవహరించారని బాధితులు ఆవేదన వెలిబుచ్చారు.
జరిగిన రోజు తర్వాత రోజు మోజం గణేశ్వరపల్లి గొడవ జరుగుతుంటే మాకు ఫోన్ వచ్చింది సార్, మనం మనోళ్ళు రామని చెప్పేసి. మేము వెళ్ళే దారిలో మమ్మల్ని పోలీసులు అటాక్ చేసి అయ్యప్ప స్వామి గుడి దగ్గర హైవే మీద విపరీతంగా నలుగురు ఎస్ఐలు ఒక సీఐ విపరీతంగా వచ్చి అరవై దెబ్బలు బూట్ కాలుతో తన్ని గొంతు మీద కాలు పెట్టి బాగా టార్చర్ చేశారు సార్. మళ్ళీ స్టేషన్కి వెళ్ళిన తర్వాత కూడా మమ్మల్ని గోడకి ఆనిచ్చి మోకాళ్ళు రెండు మోకాళ్ళు రెండు కాళ్ళు విడదీసి అది చెప్పుకోలేని విపరీతమైన బాధ సార్, చచ్చిపోదాం అనిపించింది. మేము ఆ తప్పులో ఆ గొడవ కాడ కూడా లేము సార్. వాళ్ళు విచారణ చేసుకోకుండా ఆన్ the స్పాట్లో వచ్చి మమ్మల్ని స్టేషన్కి తీసుకెళ్లి మూడు రోజులు ఇబ్బంది పెట్టారు. మా తల్లిదండ్రులు కూడా తెలియదు, ఎక్కడున్నాం కూడా తెలియదు, తెలియకుండా ఏ స్టేషన్లో ఉన్నాం కూడా తెలియకుండా చెప్పకుండా మూడు రోజులు బాగా ఇబ్బంది పెట్టారు సార్. మా ఊర్లో ఎటువంటి గొడవలు జరగలేదు సార్. కాబట్టి మా ఊరు ఎంపీపీని ఎవరో దారిలో అటాక్ చేస్తే అది మా మేము మేము ఇదని చెప్పేసి మమ్మల్ని టార్గెట్ చేసి బాగా ఇబ్బంది పెట్టారు సార్. మమ్మల్ని సీఐ గారు నలుగురు ఎస్ఐలు బాగా ఇబ్బంది పెట్టారు సార్, బాగా నరకయాతన చూపించారు సార్.
ఆ రోజు బర్త్డేకి వెళ్ళి బర్త్డే ఫంక్షన్కి వెళ్ళి వస్తున్నాము. ఇలా ఎంపీపీ మీద అటాక్ జరిగింది అని చెప్తే ఊర్లో గొడవలు అవుతాయి అని చెప్తే బయటికి వెళ్ళమన్నారు వాళ్ళే. బయటికి వెళ్తే వాళ్ళు మమ్మల్ని పట్టుకొని అప్పటికీ చెప్తున్నారు, మమ్మల్ని ఒక ఎనిమిది మంది దాకా పట్టుకున్నారు పోలీసులు. మిగతా వాళ్ళు చెప్తూనే ఉన్నారు కూడా, వీళ్ళు ఎవరు లేరు అక్కడ గొడవలు అంటే వీళ్ళు టీడీపీ పార్టీ ఏరా అని చెప్పి కానిస్టేబుల్ అశోక్ అని ఒక ఆయన ఉంటాడు, వీళ్ళు మొత్తం టీడీపీ పార్టీ ఎవరైతే నేను ఎత్తండి అని చెప్పి కావాలని కొట్టి ఎలక్షన్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి, నేను అసలు యాక్చువల్గా ఇక్కడ ఉన్నాను, నేను మళ్ళీ వెంటనే అక్కడికి వెళ్ళిపోతాను. అలా చేసి మొత్తం అశోక్ ఒక యాభై నుంచి అరవై దెబ్బలు, మెల్లో చైన్ లాక్కున్నాడు. మళ్ళీ నాకు తెలియదు అంటున్నారు, నా చైన్ ఉందంటే. ఫోన్లు తీసుకున్నారు, ఎక్కడ ఉన్నాయో ఎవరికి తెలియదు. అప్పటికప్పుడు గురజాలు తీసుకెళ్లారు. గురజాలు తీసుకెళ్ళి సరే మా పేరెంట్స్ కానీ ఇన్ఫార్మ్ చేయండి, వాళ్ళకైనా చెప్పాలిగా, ఆ బాధ కూడా ఆ బాధ్యత కూడా తీసుకోలేదు పోలీసులు. ఇప్పుడు కూడా ఒక పార్టీ గుమ్ముకు వస్తున్నారు పోలీసులు, వైసీపీ కార్యకర్తలాగా ఉన్నారు తప్ప న్యూట్రల్గా అయితే చేయట్లేదు.
నేను వంట చేసి నైట్ పూట ఇంటికి వెళ్దామని చెప్పి వస్తుంటే మా వాడు బండికి వెళ్తున్నాం మేము, ఇట్లా గణేశ్వరపల్లి జరుగుతుందంటే చూద్దామని వెళ్ళాం మేము. ఈలోపు సారు వాళ్ళు వచ్చి కార్లు వేసుకొని మా మీద పడేసి చాలా రాక్షసంగా రౌడీల కన్నా దారుణంగా చొక్కా పట్టుకొని గుంజి కర్రలతో కొట్టి మమ్మల్ని చిత్రహింసలు పెట్టి ఇక్కడ ఆపరేషన్ అయిన చాట కూడా మమ్మల్ని కాలుతో బూటి కాలుతో తన్ని తన్ని చాలా ఇబ్బంది పెట్టారు సార్. మేము బతికిలాడినా కానీ మమ్మల్ని ఇడిచిపెట్టలేదు. రౌడీల కన్నా దారుణంగా ఉన్నారు సార్ పోలీసులు. మాకే అర్థం కావట్లేదు. మా తప్పుంటే మమ్మల్ని పట్టుకోవచ్చు. సంఘటన జరిగిన దానికి మాకు సంబంధమే లేదు. పర్సనల్గా కక్ష పెట్టుకొని ఇక్కడ గుండెల్లో కర్ర పెట్టి గుద్దారు సార్. మేము అంత తప్పు ఏం చేశాం సార్? మేము మోజంపాడులో పుట్టడం తప్ప, లేదా టీడీపీ ఓటేయడం తప్ప?